Hi friends, welcome to Leena talks. ఈరోజు మీ ముందుకి చూశారు కదా ఫేస్ క్లెన్జర్. మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి పౌడర్లా తయారు చేసుకుంటే ఫ్రెండ్స్ అది మనం రోజు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమేమి వేస్తున్నామో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది పచ్చి పసుపు చూసారు కదా, తుంగగడ్డలు, అశ్వగంధ వేర్లు అంటారండి, సుగంధ వేర్లు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తానికాయ అండి. ఇది వచ్చేసి ఉసిరి ముక్కలు, ఇవి కరక్కాయ, ఇది త్రిఫల చూర్ణం అంటారండి. ఇది 3 కలిపేసి వేస్తారు. బావంచాల్, ఇది వచ్చేసేసి మంగు మచ్చలకి కానీ వైట్ స్కిన్ కోసం వాడతారు ఫ్రెండ్స్.
కచూరాలు, స్కిన్ బ్రైట్నింగ్ కచూరాలు,
ఇది వచ్చి కచూరాలు, తంగేడు పువ్వు ఫ్రెండ్స్, ఇది కూడా వైట్నింగ్కే. రోజ్ పెటల్స్, దీనిలో చామంతి పువ్వులు, బంతి పువ్వులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా వేస్తున్నాము.
తులసి.
ఇది తులసి, దీన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం. పచ్చకర్పూరం, మెంతాల్, దీన్ని కూడా యాడ్ చేసుకుందాం. స్మెల్ అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫైనల్గా అన్నీ వేసేసాం కదా ఫ్రెండ్స్. దీనిలో దాన్ని మిక్స్ చేస్తే చూసారు కదా ఈ కలర్లో వచ్చింది. ఇది ఫ్రెండ్స్ మీరు వాడుకునేదానికి. ఫ్రెండ్స్ చూసారు కదా అది మిక్స్ చేసింది. ఇది పౌడర్ అనమాట, ఫేస్ క్లెన్జర్. ఇది డైలీ యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఫేస్ కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది, వైట్గా ఉంటుంది. డైలీ ట్వైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కేషియాస్ చూసారు కదా ఫేస్ క్లెన్జర్ ఫ్రెండ్స్. కావాలంటే అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 400. ఫైనల్గా కేషియా చాతుర్య హెర్బల్స్ వాళ్ళది ఇది. మీకు కావాలంటే ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు ఫ్రెండ్స్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you friends, thank you for watching. Bye friends.